హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, నాగార్జున అరెస్ట్ కేసునమోదు చేసిన పోలీసులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సినీ హీరో అక్కినేని నాగార్జునకు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. సినీ హీరో అక్కినేని నాగార్జునపై పోలీస్ కేసు నమోదైంది. తమ్ముడుకుంట కబ్జా చేసిన ఎన్ కన్వెన్షన్ నిర్మించడంపై సినీ హీరో అక్కినేని నాగార్జునపై ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సినీ హీరో అక్కినేని నాగార్జునపై మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ మేరకు సినీ హీరో అక్కినేని నాగార్జునపై మాదాపూర్ పోలీసులకు కేసు నమోదు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మరి దీనిపై సినీ హీరో అక్కినేని నాగార్జున ఎలా స్పందిస్తారో చూడాలి. కాగా సినీ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్కు హైడ్రా కూల్చివేసిన సంగతి తెలిసిందే. తుమ్మిడికుంట బఫర్ జోన్లో ఉందని సినీ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన కన్వెన్షన్ హైడ్రా కూల్చివేసింది. సినీ హీరో నాగార్జునపై పోలీస్ కేసు పెట్టించింది రేవంత్ రెడ్డి అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.